హలో అందరికీ నమస్కారం. Welcome to Niveda vlogs. ఇవాళ ఒక కొత్త పొయ్యి తయారు చేసింది మా అత్తయ్య. పాతకాలంలో పొయ్యిలాగా చాలా కట్టెల పొయ్యి చాలా చాలా బాగుంది అది.
కట్టెల పొయ్యి.
ఒకసారి అది మీకు చూపిస్తా చూడండి.
మా అత్తయ్యనే చేసి.
మా అత్తయ్య స్వయంగా చేసింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ పొయ్యి మీదనే మేము ఇప్పటి నుంచి వంటలు చేయబోతున్నాము, మీకు చూపించబోతున్నాం. అత్తయ్య ఏం వంట చేస్తున్నారు ఇవాళ కొత్త కట్టెల పొయ్యి మీద?
చుక్క కూర చికెన్.
చుక్కకూర చికెన్.
చుక్క కూర చికెను చేద్దామని కట్టెల పొయ్యి రెడీ చేసిన. మంచిగా మన కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగుంటుందని చెప్పి కట్టెల పొయ్యి రెడీ చేసిన. ఇక ఈ మధ్యకాలంగా అట్లా కట్టెల పొయ్యి ఎవరు వాడతలేరుగా. నేను అప్పుడప్పుడు చేస్తా కట్టెల పొయ్యి మీద.
అత్తయ్య చుక్కకూర చికెన్ ఎలా తయారు చేస్తారు?
చుక్కకూరకు చికెన్కు కావాల్సిన పదార్థాలు ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు.
ఏంటివి అవి?
మనం ఉల్లిగడ్డలు ఎక్కువ కోసుకోవాలి కొంచెం. మామూలుగా కోసుకునే దానికన్నా ఈ ఉల్లిగడ్డలు, రెండు మూడు పచ్చిమిరపకాయలు, రెండు మూడు టమాటాలు ఇవి ఇవి కోసుకొని రెడీ పెట్టుకోవాలి. కారం, ఉప్పు, గరం మసాలా, పసుపు, పెరుగు, మెంతికూర, కొత్తిమీర. ఇది చుక్కకూర, ఇది చికెన్. చికెన్
గోంగూర చికెన్ అయినా గోంగూర మటన్ అయినా ఈ చుక్కకూర చికెన్ అయినా అత్తయ్య వెరైటీగా చెప్తున్నారు.
ఇది ఎక్కువ చేసుకోరు కానీ చేద్దామని ఒకసారి మీకు చూపిద్దామని చేస్తున్నా.
ఎలా ఉంటుంది దీని టేస్ట్?
ఇది పుల్ల పుల్లగా ఉంటుంది, ఆకు పలకూర లెక్కనే ఉంటుంది చూస్తే, కానీ ఇది తింటే పుల్ల పుల్లగా ఉంటుంది. పప్పులు వేసుకోవచ్చు, చుక్కకూర టమాటా వండుకోవచ్చు, ఈ చుక్కకూర పచ్చడి చేసుకోవచ్చు, ఈ చికెన్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేసుకోరు ఎక్కువ.
ఓకే,
ఓ ఇది మూడు పావు కిలోలు చికెన్.
చికెన్.
చికెను మూడు పావు కిలోలు.
ఓకే,
మన కారము జర కారం ఉంటుంది కదా, అందుకనే చూసేసుకోవాలి మనము. ఒకటి, రెండు, మూడు. కొంచెం కారం కారం కావాలి, ఇది పులుపు పడుతుంది కదా, కొంచెం కారం కారం ఎక్కువ వేసుకోవాలి కొంచెం.
స్పైసీగా.
ఇది ఇది సరిపోతుంది, ఇది సరిపోతుంది.
నాలుగు స్పూన్ల కారం వేసారు ఇప్పుడు.
కారం వేసా, కారం వేసినాం కదా, ఇది తగినంత ఉప్పు. కొంచెం ఫస్ట్ తక్కువనే వేసుకోవాలి, ఎందుకంటే తర్వాత వేసుకోవచ్చు. ఇది కొంచెం చిటికెడంతా పసుపు.
ఇగో అల్లం వెల్లిపాయ మళ్ళీ పోపులు వేయాలి. అల్లం వెల్లిపాయ కూడా ఇందులో కూడా కొంచెం వేసుకోవాలి. పెరుగు వేసుకోవాలి. తర్వాత ఇవన్నీ వేసుకున్నాక అల్లం వెల్లి పేస్టు ఇవన్నీ కారము ఉప్పు పసుపు అన్నీ వేసుకున్నాక పెరుగు వేసుకోవాలి.
హ్మ్.
ధనియాల పొడి వేసుకోవాలి. అంటే ఇంట్లోనే గరం మసాలా ఉంది, ధనియాలు ధనియాల పొడి ఉంది, ఇది వేసుకోవాలి కొంచెం.
ఓకే.
తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. చికెన్కు మంచిగా పట్టుకోవాలి ఇదంతా. చికెన్కి కారం ఉప్పు అన్నీ పట్టుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. మీ మీరు ఇట్లనే చేస్తారా?
ఆ! చికెన్ ప్రాసెస్ ఇంతే గాని ఈ చుక్క కూర అనేది
అంటే కొంతమంది చికెన్లో కారం ఉప్పు కలపరు. కారం ఉప్పు కలపకుండా పోపు కుట్టిగానే చికెన్ వేస్తారు కదా.
ఆ! డైరెక్ట్‌గా ఏస్తారు.
నేను మేమేమో నేనేమో ఇట్లా చేస్తా. నూనె పోసుకోవాలి తగినంత, చికెన్కి తగినంత. కొంచెం ఇది కౌసు కూర కదా, కొంచెం పడుతుంది నూనె పడుతుంది మంచిగానే.
ఏమేమి ఉన్నాయి అత్తయ్య అందులో?
ఇందా అనాస పువ్వు, షాజీరా, దాల్చిన చెక్క, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిగడ్డ పచ్చిమిరపకాయలు దూరగా వేగాలి మంచిగా. కట్టెల పొయ్యి మీద మెల్లగా అవుతుంది, కొంచెం నిమ్మలంగా అవుతుంది. మంచిగా వేడెక్కాలి ఫస్ట్. వేడెక్కితే అయితే మన స్టవ్ మీద పెట్టినట్టు కాదు.
కుండ బాగుంది అత్తయ్య.
ఇది కుండ కాదు, అటుకే.
అటిక.
అటుకే అంటారు, అటుకే అంటారు.
అటిక.
ఇది చాలా రోజులు అయితే తెచ్చి అప్పుడప్పుడు నేను చేపల కూర చికెను అట్లా వండుతా, ఇలా బోటి అందులో వండుతా.
హుహు.
ఇందులో వండితే మంచి టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిదని ఇందులో వండుతా. ఉల్లిగడ్డ కొంచెం వేగినాక మెంతికూర వేసుకోవాలి. మెంతికూర కొంచెం కొత్తిమీర వేసుకొని కలబెట్టుకోవాలి. ఇట్లా కలుపుకోవాలి. ఇవి మంచిగా వేగాలి, ఇంక వేగలే, ఇగో వేగలే, ఇంకొంచెం వేగాలి. వేగినాక అప్పుడు చికెన్ వేసుకోవాలి. ఇగో అల్లం వెల్లి పేస్ట్, అల్లం వెల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కొంచెం వేగాలి ఇది కూడా.
బాగా చేశారు అత్తయ్య పొయ్యి మంచిగా. ఏదో పాతకాలంలో అప్పుడప్పుడు మా నాయనమ్మల వాళ్ళ ఇంట్లో చూసిన పొయ్యి పాతకాలంలో లాగా మంచిగా ఉన్నది. బాగా చేసిండ్రు.
నాకు అలవాటే, మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో నా పెళ్ళైన కొత్తలో మా అత్త కూడా కట్టెల పొయ్యి మీదనే వండినాం మేము.
అదే అప్పుడెప్పుడో పాతకాలంలో మా
మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యి, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కట్టెల పొయ్యి, నాకు అలవాటే. అప్పుడప్పుడు నాకు కట్టెల పొయ్యి అంటే ఇష్టం.
<chuckles>
దాని మీద వంట చేస్తేనే టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు గ్యాస్ మీద చేసుడు తొందర తొందరగా మన హడావుడికి గ్యాస్ పొయ్యి మీద చేసుడు.
ఆ! ఇప్పుడు కూడా కొంతమంది చేసుకుంటున్నారు కట్టెల పొయ్యి గాని మనకు
ఇప్పుడు మళ్ళీ లాస్ట్కు రాను రాను ఇదే ఫస్ట్ వస్తుంది చూడు. అందరు అందరి ఇళ్ళలో పొయ్యిలో ఉంటాయి కట్టెల పొయ్యిలు చూడు, రాను రాను ఉంటుంది, అట్లనే ఉంటుంది.
ట్రెండ్. <chuckles>
వేసి కలుపుకొని చికెన్ ఇయ్యమ్మ, చికెన్ ఇటు ఇగో చికెన్ వేస్తున్నా. చికెన్ పడే మంచి వాసన వస్తలే, వస్తుందా?
వస్తుంది అత్తయ్య.
కట్టెల పొయ్యి మీద వండితే గట్ల వస్తుంది. అదే గ్యాస్ పొయ్యి మీద వండినాం అనుకో కొద్దిసేపు అయినాక వస్తుంది. ఇది ఇగో ఇప్పుడు ఉల్లిగడ్డలు వేయగానే చికెన్ వేయంగానే చూడు టేస్ట్ బాగా ఇట్లా స్మెల్ వస్తుంది చూడు. కొంచెం సేపు ఇది ఇక మూత పెట్టుకోవాలి, కొంచెం మంచిగా ఉమ్మగిలినట్టు కావాలి. ఉమ్మగిలినట్టు వేడికి మంచిగా అయితే ఆయిల్ ఆయిల్ అంతా మంచిగా వస్తుంది అనమాట. మూత పెట్టుకోవాలి కొంచెం. ఒక ఐదు పది నిమిషాలు అయినాక ఇగో ఇట్లా తీసేసారు.
కొంచెం అంటే
ఇగో కొన్ని అన్ని వాటర్ వేసుకోవాలి ఇలా.
ఏది ఇప్పుడు ఈ చికెన్
ఇప్పుడు కొంచెం కొంచెం ఉడకాలి కదా, చికెన్ ఉడకాలి కదా, కొంచెం ఉడకాలి కాబట్టి కొన్ని కొన్ని వాటర్ వేసుకోవాలి. గిన్నెగడి నీళ్ళు ఉంటే ఇక పారబోయొద్దు, ఇది టేస్ట్ వస్తుంది.
వాటర్ క్వాంటిటీ సరిపోతుందా అత్తయ్య?
చాలు చాలు, ఎక్కువ వద్దు, మనము దగ్గరికి వండుకుందాం అనుకుంటున్నాం కదా. సూప్ సూప్ అయితేనేమో కొంచెం ఇంకెక్కువ వేసుకోవాలి, ఇలా సూప్ లాగా వస్తుంది. వాటర్ పోసుకొని కలుపుకున్నాం కదా, మూత పెట్టుకోవాలి మళ్ళీ కొంచెం సేపు.
ఆ. ఇప్పుడు ఏం చేస్తారు అత్తయ్య?
ఇప్పుడు ఉడికింది, సగానికి ఎక్కువనే ఉడికింది చికెన్.
ఆ, ఆ.
ఇప్పుడు సుక్కకూర వేసుకోవాలి. సుక్కకూర వేసుకొని మళ్ళీ కలపాలి మంచిగా.
ఓకే. కలిపి మళ్ళీ బాయిల్ చేయాలా?
మళ్ళీ ఈ సుక్కకూర ఉడకాలి కదా, మరి సుక్కకూర ఉడకాలి కదా, అందుకని మళ్ళీ ఉడకబెట్టి మంచిగా అది ఇది కలగలుస్తుంది. ఒక పది నిమిషాలు అయినాక, ఐ ఒక ఐదు నిమిషాలు అయినాక టమాటా వేసుకోవాలి. ఇగో ఇప్పుడు సుక్కకూర వేసినా చూడు, ఉడికింది చూసినావా? ఇగో చూడు నివేదా, చూడు సుక్కకూర ఉడికింది, టమాటా వేసుకోవాలి.
ఆ.
ఇప్పుడు సుక్కకూర స్మెల్ రాకుండా ఈ టమాటా వేసుకోవాలి.
ఓకే. చుక్క కూర టేస్ట్ అంటే తెలియద్దంటే అది పుల్లగా ఉంటుందా?
చుక్కకూర కూడా పుల్లగా ఉంటుంది, టమాటా కూడా పుల్లగా ఉంటుంది కదా, అందుకని ఈ ఏ టేస్ట్ అనేది తెలియదు, తెలియకుండా రెండు రెండు వేసిన అట్లా.
ఉడికినట్టేనా అత్తయ్య?
ఉడికింది. టేస్ట్ చేస్తావా?
ఇప్పుడే చేయమంటారా?
చూడు ఒకసారి ఉప్పు కారం చూడు.
అమ్మో కాలుతుందేమో.
అందుకే ఊదుతున్నా కదమ్మా.
సూపర్.
ఉప్పు కారం ఉప్పు సరిపోయిందా?
లైట్గా కొంచెం సాల్ట్ పడుతుంది, కొద్దిగా వేయండి.
ఏ అన్నా ఇక లాస్ట్కు కూర అయిపోయింది. ఇక లాస్ట్కి కొత్తిమీర వేసుకోవాలి మంచిగా. ఇట్లా మూత పెట్టుకోవాలి. ఇక ఇక మంట తీసేయాలి, పొయ్యి కింద మంట తీసేయాలి, ఎందుకంటే మారుతుంది మళ్ళీ. తిందామా Niveda? చికెన్ అయింది,
తిందాం అత్తయ్య.
పెట్టు మరి అవన్నీ పెట్టు, ప్లేట్లు ఇట్లా పెట్టు. మస్తు వాసన వస్తుంది, వాసన మంచిగా వస్తుంది.
అబ్బా సూపర్ ఉంది అత్తయ్య, సూపర్ ఉంది అత్తయ్య.
బాగుందా Niveda? పుల్ల కొడుతుందా?
పుల్ల పుల్లగా కొంచెం స్పైసీగా బాగా చేసింది. చాలా బాగా వచ్చింది అత్తయ్య టేస్ట్. ఆ చుక్క కూర కూడా ఫ్లేవర్ పుల్ల పుల్లగా బాగా తగులుతున్నది, బాగా టేస్ట్ ఉన్నది, బాగుంది, చాలా బాగా చేసింది.
అవునా?
ఆ కటిక మీద కూడా మంచిగా వచ్చింది.
కటిక కాదు,
ఎందుకు నవ్వుతురు?
కటిక కాదు, అటిక.
అటిక.
అల్లం నీళ్ళు వచ్చేటట్టు నవ్వించినావు నువ్వైతే.
ఓకే,
కాదు అట్టికేగా, కటిక కాదు అట్టిక.
అటిక మీద బాగా టేస్ట్ వచ్చింది.
ఇది మేము చేసుకున్నాము, మంచిగా ఉంది. మీరు కూడా చేసుకొని చూడండి, ట్రై చేయండి, బాగుంది. కట్టెల పొయ్యి మీద వండినందుకో మరి సుక్క కూర వేసినందుకో కానీ చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.